హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఏం చేస్తారు? ముగ్గురున్నారు ఫ్రేమ్ లో. మరి
ఏం లేదు, ఇక మేము
చికెన్ కర్రీ.
హాయ్ చెప్పు ఫస్ట్ నువ్వు.
ఫస్ట్ హాయ్ చెప్పు అందరికి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
ఏంది ఇవాళ ఏం కర్రీ? చికెన్ ఫ్రైయా కర్రీనా? ఏం చేస్తున్నావు?
Chicken curry.
Chicken కర్రీనా?
ఎవరు చేస్తారు? డాడీ అయినా?
డాడీ చేస్తాడు ఇక, నేను అన్ని ఆయనే చేస్తాడు ఇక.
నువ్వు చెప్తే ఆయన చేస్తారా, ఆయనే చేస్తారా? ఆహా, మరి అన్ని పెట్టుకున్నారా?
అన్ని పెట్టుకున్నాం ఇక.
Okay.
ఈయన ఏంటంటే ఇక మేము వీడియో తీస్తుందని ఎప్పుడు ఉరికొస్తాడు కదా, అలా ఉరికొచ్చిండు. హాయ్ బోలో,
Hi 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 hi.
hi బోలో, హాయ్ బోలో, హాయ్.
చలో.
ఏం చేస్తున్నావు మరి? స్టార్ట్ చేసిరా?
స్టార్ట్ చేసినాక స్టవ్ అయితే వెలిగించిండు నాన్న.
ఆయన అప్పుడే నూనె వేస్తుండు అసలు. ఇక
ఆయన ఎప్పుడో చేస్తాడు ఇక గబా గబా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం. ఆయిల్ అయితే వేసుకుంటున్నారు. ఇక్కడ చికెన్ అయితే కడిగి పెట్టుకున్నారు. చింతపండు వేస్తారా?
కాదు కాదు,
ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి చేస్తున్నావా?
ఫస్ట్ పచ్చిమిర్చా అది ఇచ్చు, పొయ్యి హై మీద పెట్టు. ఈరోజు తింటావా తినవా ఆ కూర?
ఏం అది పచ్చిమిర్చి చేస్తున్నావు ఫస్ట్.
ఆయిల్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కొద్దిగా హీట్ అయింది. పచ్చిమిర్చి అయితే వేసుకున్నారు. ఒక రెండో మూడో తీసుకున్నారు. చికెన్ ఎంత?
ముప్పావు కేజీ,
అర కేజీ కంటే ఎక్కువనే ఉంది.
ముప్పావు కేజీ
నీట్గా అయితే కడిగి పెట్టుకున్నారు ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు ఇక్కడైతే చూడండి ఆనియన్స్ ఏ చూపి
టూ ఆనియన్స్
ఒక నాలుగైతే కట్ చేసి పెట్టుకున్నారు.
వేసాయి.
ఇక్కడైతే చూడండి ఆనియన్స్ అయితే వేసుకున్నారు. ఇప్పుడే ఆనియన్స్ అయితే కొద్దిగా కుక్ అవ్వాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ లో అయితే పసుపు, ఉప్పు మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసారు. దీన్ని కూడా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి, అంతేగా. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. మరి నువ్వు చేయక ఎందుకు డాడీతో చేపిస్తున్నావు?
ఆయనకు నచ్చతలేదంట. నేను చేస్తాను, నేను వీడియో తీస్తాను అంటే వీడియోలో కూడా నేను చేస్తాను చేస్తుండ మీ నాన్న.
ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి.
ఏమైంది, ఎంత దూరం వచ్చింది మీ కూర?
అయిపోయింది, చికెన్ వేస్తుండు. ఎత్తి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. చికెన్ అయితే వేస్తురే, నేను చూ చూపిస్తున్నా కానీ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నారు.
ఏంది ఏమేమి వేసే మసాలాలు వేస్తావా?
ఏంది?
ఏం వేస్తావు?
చికెన్ మసాలా,
గట్టిగా మాట్లాడు.
చికెన్ మసాలా
ఏమైంది మరి, నువ్వు చేస్తున్నావా డాడీ చేస్తుండా?
ఆయనే చేస్తున్నప్పుడు నేను కలుపుతున్నా. కారమేనా?
వేసేయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కారం అయితే వేస్తున్నారు. కొద్దిగా ఆయిల్లో మంచిగా మగ్గించుకున్నారు. ఇక ఈయన వాటర్ వేయరు మా డాడీ, కర్రీ అంటే ఆయిల్లోనే మగ్గాలంటారు అంతేగా.
అంతే. ఆయిల్ అసలు నూనె అసలు నీళ్ళు అసలు పోయేది, నీళ్ళు పోయేది.
ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు ఉడకాలా?
ఎట్లా మరి?
ఉడకాలి.
ఒక టూ మినిట్స్
సిమ్ మీద పెట్టి మూత పెట్టరు మరి.
అంతే.
టూ మినిట్స్ తర్వాత
మూత పెట్టు, ఉడకని చలో నీళ్ళు పోయాలి.
ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది కర్రీ? అమ్మో, ఈయన ఆయిల్లోనే ఫ్రై చేస్తుండు ఫ్రెండ్స్. ఏమైంది, అయిపోయింది కర్రీ?
అయిపోతుందమ్మా. ఏమో గోలిస్తా ఉన్నాడు.
ఈయన అయితే చూస్తే నీళ్ళు వేస్తలేరు ఫ్రెండ్స్, ఆమె ఏమో నీళ్ళు వేయమంటుంది, ఏం చేస్తారో తెలియదు ఇక. కానీ చూడనీకైతే మంచిగా ఉంది కర్రీ. ఇంకా మొత్తం కుక్కే కాలే, మరి నీళ్ళు వేస్తారో వేయరో ఇక.
వేస్తావా ఏవా?
వేయను చూడు,
మొండి వాదన చేస్తాడు. వేయను వేయను ఇప్పుడే ఏమొద్దులే.
ఇంకా మంచిగా ఉడకాలిగా, ఇప్పుడేగా వేసింది చికెన్.
చాలే ఇప్పుడే నువ్వు వేస్తా.
కారం చూడు,
ఏంది మమ్మీ, మీ కూర అవ్వదా ఇక?
అవ్వ నాన్న,
కూర ఎద్లి బట్టి చేతులు కాళ్ళు కడుగుతున్నావా?
నేను కొత్తిమీర కడుగుతుంది.
అయిపోయిందా కర్రీ? ఆయన కలుపుతానే ఉన్నాడు ఊకే, దాన్ని సంగటి చేస్తాడేమో కూరని.
కలిపి కలిపి దాన్ని అంతే చేస్తాడు ఇక.
గరం
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చూస్తున్నారు, ఉప్పు కారం.
బాగు.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే లాస్ట్కి వచ్చేసిందంట. మా మమ్మీ అయితే వచ్చారు గరం మసాలా యాడ్ చేసుకుంటా అని చెప్పి.
సరే.
ఇక్కడైతే చూడండి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్,
చికెన్ మసాలామ్మా, ఇది ధనియా పౌడర్,
అన్ని కొద్ది కొద్దిగా అయితే వేసేసారు. లాస్ట్ లో కొంచెం కొత్తిమీర. మా డాడీ అయితే వాటర్ యాడ్ చేయకుండానే అయితే చేశారనమాట. సింపుల్ గా ఏం ఎక్కువ వేయలేదు, ఉప్పు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా ఇవైతే మా మమ్మీ యాడ్ చేసుకున్నారు.
అంతే.
జస్ట్ సింపుల్ గా చేసేసారు. చూడనీకైతే చాలా బాగుంది కర్రీ అయితే. చూడండి మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నారు. అయిపోయినట్టేనా?
అయిపోయిన ఒక వన్ మినిట్లో దించేస్తా.
ఇక్కడైతే చూడండి చికెన్ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలా మమ్మీ?
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. తర్వాత టేస్ట్ చేసి అయితే మీకు ఎలా వచ్చింది అయితే చెప్తాము. ఏంది మమ్మీ ఆఫ్ చేసిన స్టవ్?
ఆఫ్ అయిపోయింది. ఇక చేసిండు ఫ్రెండ్స్, ఎట్లా ఉందో ఏందనేది అయితే తినైతే చెప్తాము. ఇక ఆయన నీళ్ళ సుఖం ఉంటే మాత్రం ఆయన పడదు. ఏ
ఏ కర్రీ అయినా నువ్వు వేయొద్దు వేయొద్దు అంటారు.
దోసకాయ టమాటా చేసినా వేసుకోడు అసలు. ఇక ఆయన
ఆ టేస్ట్ అయితే చేసి ఎట్లుందో మేమైతే చెప్తాము తినేటప్పుడు అయితే.
చెప్తామండి. ఓకే అండి,
ఏం చేస్తున్నావు మమ్మీ?
టేస్ట్ చేస్తున్నా మీ నాన్న చేసిన చికెన్ కి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం వేసుకొని చికెన్ కర్రీ ఇంకా లెమన్ ఆనియన్ అయితే పెట్టుకున్నారు. టేస్ట్ అయితే చేస్తున్నారు.
ఓకే, చాలా బాగుంది,
ఎట్లుంది?
బాగుంది, నిజంగా బాగుంది.
నువ్వు
నోట్లో మాటే రావట్లేదు.
టేస్ట్ అట్లుంది మరి.
ఉమ్, అది
తిని మైమర్చిపోతున్నావు.
నేను వేసింది ఎవరు?
అదే మరి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు కూడా తింటున్నాడు. ఆయన కూడా తినేటప్పుడు టేస్ట్ చేపిస్తా.
మా హస్బెండ్ చేసిన చికెన్ కర్రీ మాత్రం అదిరిపోయిందంటే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఆయనకైతే పాపం వేయలేదు నేను, ఆయన తినొద్దని నేనైతే తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఒక చిన్న లైక్ చేయండి. బాయ్ అండి.